వర్గీకరణ అంతం! వర్గీకరణ అంతం! వర్గీకరణ అడ్డుకుంటాం! వర్గీకరణ అడ్డుకుంటాం! మాలల పంతం! మాలల పంతం! ప్రాణాలైనా అర్పిస్తాం! ప్రాణాలైనా అర్పిస్తాం!
వర్గీకరణ మాకొద్దు! వర్గీకరణ మాకొద్దు! వర్గీకరణ అడ్డుకుంటాం! వర్గీకరణ అడ్డుకుంటాం! వర్గీకరణ అడ్డుకుంటాం! వర్గీకరణ అడ్డుకుంటాం!
కాపాడుకుందాం, కాపాడుకుందాం! కాపాడుకుందాం, కాపాడుకుందాం!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
బాగా రావాలా?
వర్గీకరణ మాకొద్దు! మాకొద్దు, మాకొద్దు! మాలల పంతం! మాలల పంతం! కాపాడుకుందాం, కాపాడుకుందాం! ప్రాణాలైనా అర్పిస్తాం! ప్రాణాలైనా అర్పిస్తాం! ప్రాణాలైనా.
విజయ్ కుమార్ గారు, పార్వతయ్య గారు అంబేద్కర్ పోలీసులు చేస్తున్నారు. జై జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్! సాధిస్తాం, సాధిస్తాం! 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 మాలల పంతం వర్గీకరణ, మాలల పంతం.
మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం. ప్రాణాలైనా అర్పిస్తాం వర్గీకరణ. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. మాకొద్దు, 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 మాకొద్దు. ఎస్సీ రిజర్వేషన్ 23% కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
పార్టీలు తప్ప మిగిలిన పార్టీలన్నీ కూడా ఏకవచనముతో ఒకే ఒక అడుగు వేసుకుంటూ, అడుగులో అడుగు కలుపుకుంటూ దేశమంతా ముందడుగు వేస్తుంది. ఢిల్లీలో అయితే ఈరోజు అలజడి చెందేంత, అలాగే ప్రతి జిల్లాలో కూడా, ప్రతి మారుమూల ప్రాంతాల్లో కూడా ఎస్సీలు కానీ, ముఖ్యంగా మాలలు ఉద్యమించి ఏదైతే సుప్రీంకోర్టు ప్రభుత్వానికి ఇచ్చిందో, మీరు వర్గీకరణ చేసుకోండి, ఎస్సీలు విడిపోండి, మాల మాదిగలు కొట్టుకోండి అని సుప్రీంకోర్టు ఏ విధంగా అనైతికంగా బంగ్లాదేశ్లో ఈ కమిటీకి సర్వశక్తులు నేను ధారపోస్తాను, మీకు తోడుగా ఉంటానని ఈ యొక్క సభాముఖంగా మీ అందరి సమక్షంలో విన్నవించుకుంటూ జై భీమ్ తెలుపుకుంటున్నాను. జై భీమ్. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది ఇది ఎక్కడా లేదు, రాజ్యాంగంలో లేనే లేదు. ఇక్కడ రాజ్యాంగంలో లేని ఒక్క దాన్ని రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించి, రాజ్యాంగాన్ని రద్దు చేసి, దీన్ని సవరణ చేసి కొత్త చట్టాలు తీసుకురావాలని అగ్రకులాల యొక్క పార్టీలు దీన్ని ముందు నుంచి నడిపిస్తున్నాయి. సుప్రీంకోర్టులో కూడా నాకు తెలిసి సుప్రీంకోర్టులో ఏ ఎస్సీ జడ్జి ఉండుండరు నాకు తెలిసి, అంతా ఓసీలు ఉండుంటారు అక్కడంతా, బ్రాహ్మిన్స్ వాళ్ళే ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ ఎస్సీలో రిజర్వేషన్ గురించి కానీ, ఈ పల్లెటూర్లు ఎలా ఉన్నాయి, కోట ఎలా ఉంది, వాక ఎలా ఉంది ఎప్పుడు తెలిసి ఉండదు వాళ్ళకి. మనం పడే బాధలు ఎవరికి తెలిసి ఉండవు. వాళ్ళు తెలియకుండా ఈ ఎస్సీల్లో వర్గ ఈ డివిజన్ చేసి నాలుగు గ్రూపులుగా డివైడ్ చేసి నాలుగు గ్రూపులకి గొడవలు పెట్టి వీధిలో కొట్టుకోమని చెప్పేసి ఈ విధంగా ధర్నా చేసుకోమని మనల్ని రెచ్చగొట్టి ఈ విధంగా పంపిస్తున్నాయి. సోదరులారా, ఈ యొక్క సుప్రీంకోర్టు యొక్క సూచనల్ని మనం అందరమీ ఖండించాలి. రాజకీయాలకు అతీతంగా మనం అందరమీ ఏకమై పోరాడి సుప్రీంకోర్టు యొక్క కళ్ళు తెరిపించి మన భారత గవర్నమెంట్ కూడా దీని గురించి ఆలోచించుకొని ఇది మంచి పద్ధతి కాదు అని వెనకడుగు వేయాలి. వర్గీకరణ తీసుకురాకూడదు, ఎస్సీలందరూ ఐక్యంగా ఉండాలని నేను కోరుకుంటూ ఈ యొక్క మంచి కమిటీ.
వివాదాలకి తావివ్వకుండా మాదిగలు కూడా మన సోదరులనే భావంతో ముందుకు తీసుకెళ్దాం. మనం ఖచ్చితంగా ఐక్యవేదిక, ఈ ఐక్యవేదిక ఇదే విధంగా కొనసాగుతూ ఇది రాజ్యాంగబద్ధానికి వ్యతిరేకం కనుక ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా సుప్రీంకోర్టులోనే కొట్టివేసేదాకా అందరం ఏకకంఠమై అందరం కలిసికట్టుగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై భారత్. ఈ ఐక్యవేదికని ఏర్పాటు చేసిన అందరి పేర్లు నేను చెప్పలేకపోవచ్చు, కానీ ఈ బహుజన ఉద్యమాన్ని, తర్వాత మాలల యొక్క ఐక్యతని కాపాడాలనే ఉద్దేశంతో ఈ మనువాదుల యొక్క కుట్ర కుతంత్రాలని చిక్కుపెట్టే కార్యక్రమంలో ఆల్ ఇండియా తీసుకున్న ఈ 11వ తేదీ నిర్ణయాన్ని కోర్టులో డివిజన్ లెవెల్లో ఏర్పాటు చేసిన మిత్రులు సుందరయ్య, మాధవు.
చట్టానికి మనము ప్రతిఘటనగా ర్యాలీలు చేపడుతున్న తరుణంలో మీరిచ్చిన సందేశాలు, మీరిచ్చిన మీ అమూల్యమైనటువంటి సమయం కూడా ఈరోజు మనకు కలిసి వస్తుంది. మిత్రులంతా కూడా దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు. మీ అందరి అభిప్రాయాలు తీసుకుంటాం. ఈరోజు ఈ మొదటడుగు ఇక్కడితోనే కాదు, ఇది ఆరంభం మాత్రమే. ముందు ముందు మరిన్ని ఉద్యమాలను కూడా చూడబోతూ ఉన్నాం. సమయాభావం లేదు కాబట్టి, పెద్దలు మాట్లాడారు కాబట్టి నా అభిప్రాయాన్ని తీసుకుంటూ ముందుకు పోతామని కూడా మాలల యొక్క నిరసనను ఈరోజు ఢిల్లీలోని ప్రభుత్వం కళ్ళారా చూడాలని కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్, జై భీమ్లు. ఈనాటి ఉద్యమానికి పెద్దల పిలుపు మేరకు విచ్చేసినటువంటి కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండలాల మాల మల్ల యోధులందరికీ కూడా మరోసారి జై భీమ్. ఉద్యమం కార్యరూపం దాల్చుతూ ఉన్న తరుణంలో మీ విలువైన సమయాన్ని ఈరోజు ఎస్సీ
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! ప్రాణాలైనా అర్పిస్తాం.
ప్రాణాలైనా అర్పిస్తాం. మాకొద్దు, మాకొద్దు.
బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మాలల ఐక్యత. మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
రక్షించుకుందాం రాజ్యాంగాన్ని. రక్షించుకుందాం రాజ్యాంగాన్ని.
రక్షించుకుందాం.
రక్షించుకుందాం రాజ్యాంగాన్ని.
రక్షించుకుందాం.
అడ్డుకుందాం వర్గీకరణని. అడ్డుకుందాం.
వర్గీకరణ అంతం.
వర్గీకరణ వ్యతిరేకంగా ఈరోజు కోట పరిసర ప్రాంతాలైన వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండల నుంచి విరివిగా వచ్చిన నా మాల సోదరులందరికీ ఈ వేదిక తరపున జై భీములు తెలియజేస్తున్నాం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా వర్గీకరణ వ్యతిరేకంగా హిందీ రాష్ట్రాల్లో ముఖ్యంగా బహుజన సమాజ్ పార్టీ, భీమ్ ఆర్మీ, ఆజాద్ చంద్రశేఖర్ మరియు లోక్ జనశక్తి పార్టీ చిరాగ్ పాస్వాన్ వాళ్ళు ప్రముఖ నాయకులు, పార్టీ నాయకుల ఆదేశాల మేరకు భారతదేశ వ్యాప్తంగా ఈరోజు ప్రతిఘటన ఉద్యమం, దళితులను విభజించే తీర్పుకు వ్యతిరేకంగా కార్యక్రమాన్ని చేసాము, చేస్తున్నాం. అందులో భాగంగా మాలలందరూ కూడా ఐకమత్యంగా వచ్చి భవిష్యత్తులో వర్గీకరణ అంతమయ్యేంత వరకు మాకు ఈ యొక్క పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. సుప్రీం కోట ప్రాంతం నుంచి నలుగురు ఉద్యమకారుల్ని, నెల్లూరు ఉమ్మడి జిల్లా నుంచి 10 మంది మేము సుప్రీంకోర్టులో ప్రముఖ లాయర్ని మేము ఛాలెంజ్ చేయడం కూడా జరిగింది. ఈ తీర్పులో మేము ఖచ్చితంగా రాజ్యాంగ ప్రకారంగా మేము గెలుస్తాం. ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే సుప్రీంకోర్టు రాజకీయ మనువాద కుట్రకు గురి అయ్యి కేవలం ఈ తీర్పిచ్చిన వాళ్ళందరూ కూడా ఒకే ఒక సామాజిక వర్గం, బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు దళితులను విడగొట్టాలనేటువంటి కుట్రతో ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం, ఈ తీర్పు గతంలో ఇచ్చిన ఈవి చిన్నయ్య గారు ఇచ్చిన తీర్పుకి ఏమిచ్చారంటే 341 ఆర్టికల్ని పార్లమెంటు ద్వారా 3/1 అంటే రాష్ట్రాలు అంగీకరించాలి మరియు పార్లమెంటు రాజ్యసభ రెండు అంగీకరించిన తర్వాతనే వర్గీకరణ చేయాలి. ఆ వర్గీ ఆంధ్ర రాష్ట్రం వరకు మాత్రం కుదరదు. కనుక ఈ రాజకీయ పార్టీలు, మనువాద పార్టీలు దళితులను విడగొట్టడానికి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, ముఖ్యంగా తెలుగుదేశం కాడి నుంచి మరియు అన్ని పార్టీలు కూడా వీళ్ళకి మాదిగ దండోరాకి డబ్బులు ఇచ్చి ఉద్యమాన్ని భావజాలంతో, కుట్ర భావజాలంతో ఒక రాజకీయ ప్రలోభాలకు గురైనటువంటి ఈ యొక్క దుర్మార్గమైన ఈ సుప్రీంకోర్టు ఏమాత్రము అది మాలలు సహించరు. ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా బహుజనులు ఒప్పుకోరు. ముఖ్యంగా హిందీ రాష్ట్రంలో మాదిగలు అసలు ఒప్పుకోవడం లేదు. ఈ ఉద్యమాన్ని, ఈ ప్రతిఘటన ఉద్యమాన్ని భారతదేశ వ్యాప్తంగా ఎవరు ఇచ్చారంటే పంజాబ్లో ఒక కేసు వేసింది కూడా మాదిగలే వేశారు, మాలలు ఎక్కడా వేయలేదు. కనుక మాలలు మాదిగలు చేసేటువంటి న్యాయమైన పోరాటానికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లోని మాలలు మొత్తం ఏకీభావంగా, సమర్థవంతంగా, న్యాయపరంగా ఈ యొక్క కోర్టు ద్వారా ఎదుర్కొంటాం, ఉద్యమపరంగా ఎదుర్కొంటాం. మేము గతంలో 2004లో సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఏ విధంగా విజయాన్ని సాధించామో ఆ విజయాన్ని త్వరలో మేము సాధించి ఈ వర్గీకరణ తీర్పుని.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పుని నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా 11 జాతీయ, రాష్ట్ర వివిధ సంఘాల మద్దతుతో దేశవ్యాప్తంగా జరుగుతున్న ప్రతిఘటన అనే పేరుతో నిరసన ర్యాలీకి మా పిలుపు అందుకుని రోజు వందలాదిగా తరలి వచ్చిన దళిత బహుజనులకు ముందుగా జైభీములు. ఇది కేవలం మా బాబాసాహెబ్ అంబేద్కర్ అణగారిన కులాలకి రాజ్యాంగం ద్వారా కల్పించబడిన రిజర్వేషన్లని అణిచివేసే కుట్రలో భాగంగా కలిసి ఉన్న మాలమాదిగలను విడదీసే కుట్ర తప్పిన మహిళా కమిషన్ నివేదికను ఉపయోగించుకొని ఇప్పటికే సుప్రీంకోర్టు రాష్ట్రాలకి వర్గీకరణ విభజించే అధికారం లేదు, అది కేవలం రాజ్యాంగ సవరణ ద్వారా జరిగే అంశం అది. ఇది తెలిసి కూడా మళ్ళీ కేవలం ఈ బహుజనులు రాజ్యాధికారానికి దగ్గరవుతున్నారు అనే అంశాన్ని గ్రహించి మళ్ళీ వీళ్ళని విడగొట్టాలనే భావంతో ఈ అన్యాయంగా అక్రమంగా ఈ ఎస్సీ వర్గీకరణని మళ్ళీ తెర మీదకు తెచ్చారున్నాము, ఖండిస్తున్నాం. ఈ వేదిక ద్వారా నాంది పలికి దేశవ్యాప్తంగా చర్చకు దారి తీసి మళ్ళీ అదే సుప్రీం రద్దు చేసేదాకా మా పోరాటం కొనసాగుతుంది. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. మాలల పంతం మాకొద్దు, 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 మాకొద్దు. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. జై భీమ్, జై భీమ్. జై.